మీకు హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉందా? హెయిర్ అంతా పలచబడిపోయిందా? ఏజ్తో సంబంధం లేకుండా బాల్డ్నెస్ వచ్చేసిందా? నలుగురిలోకి వెళ్ళాలంటే ఇబ్బంది పడుతున్నారా? అయితే మీకు ఒక పర్ఫెక్ట్ డెస్టినేషన్ చూపిస్తాను. అదే ఇప్పుడు నేనున్నటువంటి ప్లేస్. నాన్ సర్జికల్ వేలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తారు. అందులో ఎక్స్పర్ట్స్ అయినటువంటి Perfect Cut Studio దగ్గర నేనున్నాను. బంజారా హిల్స్ రోడ్ నెంబర్ టూలో ఉన్నటువంటి ఈ స్టూడియోలో the best result చూస్తున్నారండి చాలా మంది. ఒక్కసారి మీరు ఎంటర్ అయితే చాలు, మీ లుక్కే మారిపోతుందట. అవి నేను చెప్పడం కాదు, పర్ఫెక్ట్ స్టూడియో వాళ్ళే చెప్తున్నారు. ఒకసారి ఆ వివరాలు ఏంటో, ఎంత ఖర్చు అవుతుంది, అవి ఎక్స్టెన్షన్సా, ఒరిజినల్ హెయిరా, సింథటిక్ హెయిరా, అబ్బో చాలా సందేహాలు ఉన్నాయి కదా. ఒకసారి స్టూడియో లోపలికి వెళ్ళి మిగతా వివరాలు తెలుసుకుందాం, పదండి. వావ్, చాలా స్పేషియస్ గా కనబడుతుంది perfect studio. Perfect Cut, expert in non surgical hair transplantation. నాకు నేను చెప్పాను కదా, చాలా డౌట్స్ ఉన్నాయి మనకి, అవన్నీ క్లియర్ చేసుకుందాం. కొంతమంది క్లయింట్స్ తో మనకి ఎగ్జాంపుల్ గా ఎలా సెట్ చేస్తారు ఏంటి, హెయిర్ గురించి ఫుల్ డీటెయిల్స్ చెప్తారట. వెళ్ళి కనుక్కుందామా మరి? చలో. ప్రస్తుతం మనతో పాటు perfect hair cut proprietor Suresh గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. హలో సురేష్ గారు, నమస్తే అండి.
నమస్తే మేడం. నమస్తే.
ఓకే, పర్ఫెక్ట్ హెయిర్ కట్ మామూలుగా మనం హెయిర్ కట్ అని చేయించుకునేటప్పుడు పర్ఫెక్ట్ గా ఉండాలని కోరుకుంటాం, బట్ పేరే అది, ఇక్కడ అంత పర్ఫెక్ట్ గా చేస్తారు. మంచి రివ్యూ కూడా నేను చూస్తున్నాను. సో అందుకే సుమన్ టీవీ ఇక్కడ దాకా రావడం జరిగింది. సో ప్రస్తుతం ఒక క్లయింట్ ఉన్నారు, ఆల్రెడీ బిజీగా ఉన్నారని అర్థమైంది. తనకి ఏం చేస్తున్నారు, దేని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఆవిడకి షోల్డర్ లెంత్ వరకు హెయిర్ ఉంది కాబట్టి ఎక్కువ ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు పర్మనెంట్ హెయిర్ ఎక్స్టెన్షన్స్ కావాలని చెప్పి మన దగ్గరికి వచ్చారండి.
ఓకే, తను ఇప్పుడు permanent hair extensions చేయించుకుంటున్నారు.
hair extensions చేయించుకున్నారు.
ఓకే ఓకే, అంటే ఎలా సార్ అది ఎలా చేస్తారు అసలు?
ఇప్పుడు వాళ్ళకున్న హెయిర్ ఉంది కదండి, ఆ హెయిర్లోకి మన నానో రింగ్స్ టైపు సపరేట్గా ఉంటాయండి అవి.
ఓకే, ఒకసారి చూపిస్తారా ఆ నానో రింగ్స్?
ఒకసారి ఇట్లా ఉందండి
ఓకే, ఇవి నానో రింగ్స్ అంటారు వీటిని.
నానో రింగ్స్ అండి.
ఓకే, సో వీటితో ఆహా, ఇదంతా ఒరిజినల్ హెయిర్ అయినా sir?
ఇవన్నీ ఇంపోర్టెడ్ పీసెస్ అండి అంతా కూడా. Hundred percent original hair, twenty eight inches ఉందండి.
Twenty eight inches. ఓ, మనకి ఇంచెస్ దాన్ని బట్టి ఉంటుంది, క్లయింట్ ఎంత అడిగితే అంత హెయిర్, అంతేనా?
అంత మినిమం థర్టీ ఫైవ్ ఇంచెస్ దాకా ఉంటుంది.
ఓకే ఓకే, సో చూస్తున్నారు కదా, ఒరిజినల్ హెయిర్ ఇది. మనం నార్మల్గా సింథటిక్ హెయిర్స్ అవి చూస్తాం ఎక్స్టెన్షన్స్ లో సాధారణంగా, అవి కాకుండా ఒరిజినల్ హెయిర్ ఎక్స్టెన్షన్ ఇది. ఇప్పుడు వచ్చిన ఈ క్లయింట్ కొంచెం లెంత్ కావాలని అడిగారట, సో అందుకు ఇలా కొంచెం క్లోజ్ లో చూద్దాము. ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా ఎలా?
ఇవి వచ్చేసరికి nano hair extensions madam.
Okay,
Twenty eight inches కాడి నుంచి స్టార్ట్ అవుతాయి ఇవి.
ఆహా,
మనకి ఇవి ఏంటంటే పర్మనెంట్ సొల్యూషన్ ఫర్ లేడీస్కి, లాంగ్ హెయిర్ కోసం వాల్యూమ్ కావాలనుకున్న వాళ్ళకి
ఓకే. ఇప్పుడు నేను కూడా కావాలంటే అలా చేయించుకోవచ్చా?
చేసుకోవచ్చు మ్యామ్. ఎటువంటి ప్రాబ్లం ఉండదు మీకు.
ఓ ఓకే, ఒరిజినల్ హెయిర్.
ఎందుకంటే ఒరిజినల్ హెయిర్ మీరు మనకి దీనికి కావాలంటే తర్వాత హైలైటింగ్ కూడా చేసుకోవచ్చు, హైలైటింగ్ చేసుకోవచ్చు, మనం అన్ని చేసుకోవచ్చు.
ఆహా, ఓ ఆ ఆప్షన్ కూడా ఉంది.
హైలైటింగ్ ఆప్షన్ కావాలంటే హైలైటింగ్లో కూడా వస్తాయి.
ఇప్పుడు ఇలా మీరు రింగ్స్ తో పెడుతున్నారు కదా, ఆ రింగ్స్ ఎన్ని రోజుల పాటు అలా ఉంటాయి?
అవును మేడం. అవి త్రీ మంత్స్కి ఒకసారి సర్వీస్ చేయాలి అంతే మేడం. రింగ్స్ ఏం పాడైపోవు మ్యామ్ అవి.
అచ్చా, ఆహా,
ఆ రింగ్స్ లోపల మనకి హెయిర్ కట్ అవడం కానీ ఎటువంటి ప్రాబ్లం ఉండదు, లాంగ్ వస్తుంది. త్రీ మంత్స్కి ఒకసారి మ్యామ్ హెయిర్ గ్రోత్ ఉండేది కదా, దాన్ని బట్టి కొంచెం కిందకనే డౌన్ అవుతాయి అవి.
ఓకే ఓకే, ఆహా,
అప్పుడు త్రీ మంత్స్కి ఒకసారి సర్వీస్కి వస్తే మనము దీన్ని సర్వీస్ చేసి మళ్ళీ ఫిట్ చేస్తాం, మళ్ళీ ఫిట్ చేస్తాం.
మళ్ళీ కదా నార్మల్గా పైకి ఫిట్ చేసేస్తారు.
Yes madam.
Okay, ఇలా ఎంత టైం పడుతుంది?
మనకి ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలా పట్టింది మేము పెడతానికి.
అమ్మో, అలా కూర్చోవాలి ఓపికగా.
Yes ma'am.
ఎక్కడ అంటే ఏరియా ఎలా సెలెక్ట్ చేసుకుంటారు మీరు?
వాళ్ళు వాల్యూమ్ బట్టి లాంగ్ కావాలనుకుంటే కనుక మనము కింద సెక్షన్ నుంచి తీసుకుంటాం.
కిందకి, ఇప్పుడు ఇప్పుడు కిందకి పెడుతున్నారు, లాంగ్ కావాలి, లెంత్.
అవును మ్యామ్, లాంగ్ కావాలి కాబట్టి. వాల్యూమ్ కావాలనుకుంటే ఏంటంటే మనం మిడిల్ని మన ఇక్కడి నుంచి క్రౌన్ ఏరియా కింద నుంచి తీసుకుంటాం.
సో వాల్యూమ్ కావాలి అని అనుకుంటే ఇక్కడ సెంటర్ పార్ట్ నుంచి పెట్టొచ్చు అనమాట.
ఎస్ మ్యామ్, సెంటర్ పార్ట్ నుంచి వాల్యూమ్ ఇక్కడ నుంచి వచ్చింది. ఇది లాంగ్కి. దాన్ని బట్టి మనం అరేంజ్ చేసుకుంటాం. మినిమం వచ్చేసరికి హండ్రెడ్ బంచెస్ పెట్టించుకోవాలి మేము.
Okay, hundred bunches.
Minimum hundred bunches పెట్టించుకోవాలి.
Okay okay,
నాకు ఇంకా కావాలనుకున్న వాళ్ళు ఇంకా వన్ ట్వంటీ, ఇంకో ఫిఫ్టీ రూపీస్, ఇంకా ఫిఫ్టీ ఎక్కువ పెట్టుకోవచ్చు, ఇంకో ఫిఫ్టీ పెట్టుకోవచ్చు, వన్ ఫిఫ్టీ దాకా పెట్టుకోవచ్చు.
ఫిఫ్టీ అంటే వన్ ఫిఫ్టీ దాకా అరేంజ్ చేసుకున్నా బాగుంటుంది హెయిర్.
ఎటువంటి ప్రాబ్లం ఉండదు మనకి.
ఏ ఏజ్ వాళ్ళకి ఇది కరెక్ట్?
ఏజ్ వాళ్ళ వాళ్ళకి లాంగ్ కావాలనుకున్న వాళ్ళు.
అంతేనా? అంటే చాలా మందికి చాలా పల్చగా ఉంటుంది హెయిర్, అప్పుడు మరి రింగ్స్ కనబడిపోవా?
ఎస్ మ్యామ్, కనపడిపో మనం బ్లాక్ కలర్లో ఉంటాయి కదా, ఇంతే ఉంటుంది కానీ నానో రింగ్ అని చెప్పి నానో ఇంతే ఉండిద్ది మీకు. దానివల్ల కనపడతాం కానీ ఏమి ఉండదు మ్యామ్.
ఓకే, మరి మెయింటెనెన్స్ ఎలా?
మెయింటెనెన్స్ నార్మల్ హెయిర్, కాకపోతే కోంబింగ్ అనేది హెయిర్ మొత్తం ఇలా మనం పట్టుకొని కొంచెం కోమ్ చేసుకోవాలి అంతే.
దగ్గరికి ఇలా పట్టుకుని అప్పుడు ఎట్లా ఎట్లా కోమ్ చేసుకో.
ఎందుకంటే ఎందుకంటే మనకి బంచ్ ఉండేది కదా, మనకి అనేది హెయిర్ అనేది పెయిన్ రాకుండా ఉండిద్ది.
నార్మల్ షాంపూ ఇవన్నీ కామనేనా?
షాంపూ స్మూత్నింగ్ ఏదైనా మేమే మేడం స్మూత్నింగ్ ఉంటుంది మ్యాట్రిక్స్లో కానీ మీరు అదర్స్ కంపెనీస్లో కానీ మ్యాట్రిక్స్లో కానీ ఏదైనా తీసుకోవచ్చు.
మీరేమైనా ఇస్తారా? ఓకే.
స్మూత్నింగ్ వాడితే ఏమైంది ఏంటంటే మనకి ఒరిజినల్ హెయిరే కానీ కాకపోతే జీవం లేనిది కదా, మనకి ఏంటంటే దీనికి డ్రై అవుతూ ఉండేది ఎప్పుడు. అలా డ్రై అవ్వకుండా ఉండాలంటే కండిషనరు షాంపూ మంచిగా యూజ్ చేసుకుంటూ ఉంటే అది మన హెయిర్లో మిక్స్ అయిపోయి స్మూత్గా బాగుంటుంది.
అచ్చా, ఇప్పుడు ఈ హెయిర్ కూడా మనం కట్ చేయించుకోవచ్చా?
కట్ చేయించుకోవచ్చు మ్యామ్, అంత లెంత్ కట్ చేయించుకోవచ్చు.
ఓకే, ఎంత లెంత్ కావాలంటే అలా. Every three months compulsory maintenance రావాల్సిందే.
అవును, అది త్రీ మంత్స్కి రావాలి. లేదు వాళ్ళకి ఇంకొంచెం అన్ఈజీగా ఉండి ఇంకో తొందరగా చేయించుకుంటాను చేయించుకోవచ్చు.
ఆయిల్ అవి పెట్టుకోవడం, మసాజ్ చేసుకోవటం పర్వాలేదా?
అవును చేయించుకోవచ్చు మ్యామ్, పర్వాలేదు, ఏ ఇబ్బంది ఉండదు మ్యామ్.
ఇబ్బంది ఏమి ఉండదా?
మనకంటే చిన్న లుక్ కోసం మీకు మామూలుగా లీవ్ హెయిర్ మొత్తం లీవ్ చేసుకున్నా బాగానే ఉండిద్ది, జడ అల్లుకున్నా బాగానే ఉండిద్ది, ఎటువంటి ప్రాబ్లం ఉండదు మీకు.
ఓకే, జస్ట్ అంటే ఒక లుక్ కోసం ఇది మెయిన్. కొంతమంది ఇప్పుడు గ్రే హెయిర్ వచ్చినప్పుడు కలరింగ్ అవి చేసుకుంటారు కదా, దానివల్ల ఏమైనా ప్రాబ్లం అవుతుందా?
కలర్ అవును మ్యామ్, ఏమవుతుంది మ్యామ్ దీనికి మేము ఆల్రెడీ హైలైటింగ్ కూడా చేసుకోవచ్చు అని చెప్పాం కదా మేడం. హైలైటింగ్ చేసుకున్నప్పుడు ఏమవుతుంది, కలర్కి ఏమవుతుంది మేడం మీకు.
యా యా యా
ఐరనింగ్ చేసుకోవచ్చు మనము.
ఈ రోజుల్లో చూస్తున్నాం కదా, చిన్న ఏజ్లోనే వైట్ హెయిర్ వచ్చేస్తుంది. సో అందరూ కలర్ వేసుకుంటున్నారు, common Grey hair అనేది కామన్ గా చూస్తున్నాము.
Yes ma'am, yes ma'am, yes madam. అవును మేడం,
సో అలాంటి ఇబ్బంది ఏమీ లేదు అని అంటున్నారు.
ఎటువంటి ప్రాబ్లం ఉండదు మ్యామ్.
సో అందరు ఎక్కువ ఆలోచిస్తారు ఎక్కడంటే మెయింటెనెన్స్ దగ్గర ఇబ్బంది ఏమో, ఆ రింగ్స్ ఏమైనా ప్రాబ్లం అవుతాయేమో.
Yes madam, రింగ్స్ వల్ల ప్రాబ్లమే ఉండదు మేడం.
ఎందుకంటే ఒక్కోసారి అండి హెయిర్ హెడ్ బాత్ చేసిన తర్వాత ఎంత ఇదిగా అంటే వాటిని అంత ఇదిగా ఇలా టవల్స్ అవి పెట్టి క్లాత్ పెట్టి ఇట్లా దులుపుతుంటారు చాలా మంది, అది అలవాటు బాగా.
అవును madam. Yes madam, yes madam.
అలా ఏమైనా చేస్తే ప్రాబ్లం అవుతుందా?
ఏం ప్రాబ్లం ఉండదు మేడం. అవి ఏంటంటే మన ఒరిజినల్ హెయిరేగా మేడం, మీకు సింథటిక్ హెయిర్ అయితే ప్రాబ్లం అవుతుంది.
ఓకే
ఇది ట్యాంగిల్స్ కూడా పడవు మేడం, కెరటిన్ హెయిర్ ఇది, keratin nano rings hair ఇది.
okay okay,
దీనివల్ల మనకి ట్యాంగిల్స్ పడతాం కానీ ఎటువంటి ప్రాబ్లం ఏమి ఉండదు.
ఇబ్బంది ఏమి ఉండదు అన్నమాట.
ఏం మన హెయిర్ లాగానే ఉండిద్ది, కాకపోతే మన బాల్స్ ఫిట్ చేస్తాం అంతే.
ఓకే ఓకే, మీకు నొప్పిగా ఏమన్నా ఉందా?
నొప్పి కూడా ఏమనిపించట్లేదు అన్నారు. ఓకే, ఇదేదో బాగుంది నిజంగా. చక్కగా తక్కువ హెయిర్ ఉంది, పల్చగా కనపడుతుందని ఇబ్బంది పడే వాళ్ళకి పర్ఫెక్ట్ హెయిర్ కట్ దగ్గర చక్కగా ఒరిజినల్ హెయిర్ మీకు ఎక్స్టెన్షన్స్ అనేవి ఇస్తున్నారండి. వీటి గురించి ఇంకా డీటెయిల్స్ తెలుసుకుందాం, కాస్ట్ ఎంత ఉంటుంది ఇవన్నీ కూడా సురేష్ గారిని అడుగుదాం. సురేష్ గారు, కాస్ట్ డీటెయిల్స్ ఏంటండి, ఎంత ఖర్చు అవుతుంది ఇలా Hair Extensions పెట్టించుకున్నా? కామన్ గా సింథటిక్ వ్యూ అంటే నాకు తెలుసు, మనం వీళ్ళలో ఉన్నాం కాబట్టి అర్థమవుతుంది ఎంత కాస్ట్ ఉన్నాయి. సో ఇక్కడ తినికి అప్లై చేస్తున్నావు కావచ్చు, ఈ ఎక్స్టెన్షన్స్ తిని ఏవైతే పెడుతున్నారో తినికి ఎంత కాస్ట్ ఉంటాయి? ట్వంటీ ఎయిట్ ఇంచెస్ అయితే గనక
ట్వంటీ ఎయిట్ ఇంచెస్ అయితే కనుక ఈ ఇయర్ బంచ్ వచ్చేటప్పుడు త్రీ ఫిఫ్టీ అట్లా పడుతుంది మేడం.
ఓకే, అంటే ఒక బంచ్.
ఒక బంచ్ వచ్చేటప్పుడు.
ఓకే, ఒకసారి ఆ బంచ్ ఇటు ఇవ్వండి. ఫైన్, ఇవి బంచెస్ అంటారు కదా, అంటే ఒక్కరికి మనకి లెంత్గా కావాలి, అందులోనూ ఆ లెంత్ బట్టి ఉంటుంది.
అవును మేడం, అవును మేడం,
ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఇది.
అవును.
అందులోనూ మనకి ఎన్ని బంచెస్ పెట్టుకుంటే కొంచెం వేవీగా కనపడుతుంది, కొంచెం హెల్దీగా వాల్యూమ్ ఉన్నట్టుగానంటే వన్ ఫిఫ్టీ వరకు పెట్టించుకోవాలంట. ఆ తర్వాత హండ్రెడా?
మినిమం హండ్రెడ్ పెట్టించుకోవచ్చు మేడం, హండ్రెడ్ సరిపోతుంది మేడం.
ఓకే, హండ్రెడ్ బంచెస్ అవి మినిమం. అవి మాక్సిమం చూసుకుంటే వన్ ఫిఫ్టీ బంచెస్ కనుక మీరు ఎక్స్టెన్షన్స్ లాగా పెడితే కొంచెం ఎక్కువ హెయిర్ ఉన్నట్టు కనపడుతుంది, అంతే కదండి.
అవును మేడం,
ఎంత కాస్ట్ ఉంటాయి ఇవి? ఒకటి
ఒకటి త్రీ ఫిఫ్టీ అట్లా.
ఒకటి త్రీ ఫిఫ్టీ రూపీస్.
అవును మేడం, కొంచెం డిస్కౌంట్స్ కూడా ఇస్తాం మేడం, వస్తాను దగ్గర డిస్కౌంట్ కూడా ఉంటుంది.
ఎక్కువనే ఉందండి రేటు. అవునా, డిస్కౌంట్ ఉంటుంది. ఓకే, ఇది లెంత్ బట్టి మనకి కాస్ట్ చేంజ్ అవుతుందా?
అప్పుడు ట్వంటీ ఫోర్ ఇంచెస్ అయితే కనుక టూ హండ్రెడ్ అట్లా పడుతుంది madam.
Okay, twenty four inches అయితే టూ హండ్రెడ్.
టూ హండ్రెడ్ అట్లా పడుతుంది.
ఇది ట్వంటీ ఎయిటా?
ఇది twenty eight inches madam.
okay, Twenty eight అయితే త్రీ ఫిఫ్టీ రూపీస్. ఓకే, ఇంకా కాస్ట్ ఉంటాయా మనకి?
అవును మేడం, ఉంటాయి మేడం. ఇంకా థర్టీ ఫైవ్ ఇంచెస్ అయితే కనుక ఫైనల్గా అది ఫోర్ హండ్రెడ్ అట్లా పడుతుంది మేడం.
ఎంత ఉంటుంది? ఓకే, మెయింటెనెన్స్ గురించి నాకు చాలా వరకు ఒక చిన్న సందేహం ఉంది, ఎలా మెయింటైన్ చేయాలి షాంపూస్ కానీ.
చెప్పండి మేడం.
తనని అడిగాను యాక్చువల్లీ, ఇంకా కొంత సందేహం అయితే ఉంది చాలా మంది ఆ ఒపీనియన్, అంటే ఎలా మెయింటైన్ చేయాలో, మనం ఎక్కువగా రబ్ చేసినప్పుడు, ఆయిల్ మసాజ్ చేసినప్పుడు ఇవేమైనా కిందకి ఇలా స్లిప్ అవుతాయా ఏంటి అనేది.
ఓకే మేడం. అంటే ఇది మన ఒరిజినల్ హెయిర్ అనేది ఆ హెయిర్లోకి నానో రింగ్స్ తీసుకుని మనం ఫిట్ చేస్తాం మేడం. అది స్మాల్, అసలు కనపడదు మేడం అది.
ఓకే, చిన్న రింగ్ లా ఉంది ఇది.
మళ్ళీ మీకు ప్లక్కర్తో మళ్ళీ ఫిల్ చేస్తాం మేము అది.
అవును, తెలియట్లేదు. ఓకే
మెయింటెనెన్స్ అనేది డైలీ వాళ్ళు డైలీ వాష్ చేసుకుంటారు, ఇబ్బంది ఉండదు. కానీ కండిషనర్ అనేది పెట్టాలి మేడం అది. ఎందుకంటే జీవం ఉన్న హెయిర్ మనకి జీవం ఉన్న హెయిర్లో నుంచి జీవం లేని హెయిర్ని పెడుతున్నాం మనం.
ఓకే ఓకే అవును.
దానివల్ల ఇది పెరిగే అవకాశం అయితే ఉండదు. కెరటిన్ హెయిర్ మేడం అది కూడా. ఇది ఈ కెరటిన్ చాలా స్మూత్ ఉంటుంది మీకు మేడం.
ఓకే, చాలా స్మూత్ ఉంది. ఎక్కడి నుంచి తీసుకొస్తారు ఇవన్నీ మీరు?
బ్రాండ్స్ ఇది కొరియా నుంచి వచ్చింది.
కొరియా నుంచి తీసుకొస్తారు. ఓకే, ఇవన్నీ కూడా original hair.
Hundred percent ironing చేసుకోవచ్చు మీరు. హెయిర్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వేసుకోవచ్చు మేడం మీరు.
ఇప్పుడు అసలు ఎక్కడండి డిఫ్ నార్మల్ వాళ్ళు కూడా, అంటే మనకేంటి సెలబ్రిటీలో ఎవరో సినిమా వాళ్ళు ఎవరెవరో అయితేనే టీవీలో పనిచేసే వాళ్ళు వాళ్ళే హెయిర్ స్టైలింగ్ అవన్నీ చేయించుకోవడానికి ఒకప్పుడు చూసేవాళ్ళం.
డై కూడా.
బట్ ఇప్పుడు అలా లేదు.
అవును మేడం.
కామన్ పీపుల్ కాలేజ్కి వెళ్ళే పిల్లల దగ్గర నుంచి అందరూ డిఫరెంట్ డిఫరెంట్ hairstyles చేసుకుంటున్నారు.
ఇప్పుడు మెయిన్ హెయిరే కదా, కానీ మెయిన్ హెయిర్ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తున్నాయి కదా మేడం ఇప్పుడు చాలామందికి.
అందరి దగ్గర స్ట్రైట్నర్ కర్లర్ అన్నీ ఉంటున్నాయి. అవును, నిజమే.
లేడీస్కి అయితే హార్మోన్ ప్రాబ్లమ్ వచ్చి హెయిర్ ఊడిపోవటం, చాలామంది అదే ప్రాబ్లమ్స్ వస్తారు.
అవును.
ఇది ఇన్స్టెంట్గా ఏంటంటే మనం ఇంతవరకు పెట్టుకుని తీసుకునే క్లిప్ల వల్ల ఏంటంటే హెయిర్ ప్రాబ్లం వచ్చేదండి. ఈ నానో రింగ్స్ ఏంటంటే మనకి తీసుకునే పని అనేది ఉండదు ఇంకా మీకు, అలా ఫిక్స్డ్గా ఉంటుంది మీకు.
ఓకే ఓకే, సో అలా ఫిక్స్డ్గా ఉంటాయి. త్రీ మంత్స్కి ఒకసారి వచ్చి సెట్ చేయించుకోవాలి, అంతేనా?
కొంతమందికి అండి వాళ్ళ గ్రోత్ని బట్టి, కొంతమంది ఫోర్ మంత్స్కి వస్తారు, కొంతమంది ఫైవ్ మంత్స్కి వస్తారు. వాళ్ళ గ్రోత్ ఎలా అనేది దాన్ని బట్టి ఆ గ్రోత్ని బట్టి అలా వస్తారు.
ఓకే ఓకే. ఇప్పుడు సురేష్ గారు ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో కూడా అవుతుందా మనకి? అక్కడ కూడా చేయించుకోవచ్చా toppers?
ఫ్రంట్ పార్ట్లో వచ్చినప్పుడు టాపర్స్ ఉంటాయి madam, separate Toppers
okay, అవి ఎంత లెంత్లో ఉంటాయి?
అవి ట్వంటీ ఫోర్ ఇంచెస్ అట్లా ఉంటాయి.
Twenty four inches. Okay Suresh గారు, టాపర్స్ అన్నారు కదా, మరి అవి ఎలా పెడతారు ఒకసారి చూపిస్తారా?
అవును మేడం,
ఫస్ట్ హెయిర్ అంతా కోమ్ చేసుకోవాలి.
అవును మేడం. ఇది క్రౌన్ ఏరియా అంటారు.
ఓకే,
ఈ క్రౌన్ ఏరియాలో కొంచెం ఒక హాఫ్ సెక్షన్ తీసుకున్న తర్వాత
అచ్చా, okay, front part ఇక్కడికి.
front part మేడం. చాలామంది లేడీస్ ఫ్రంట్ పార్ట్ కొంచెం బాగా తక్కువగా ఉంటుంది మేడం ఇప్పుడు.
అవునండి, ఇప్పుడు మేజర్ ప్రాబ్లం అది.
అవును మేడం,
అంటే మరి ఏమైందో ప్రాబ్లం తెలియదు కానీ చాలా మందిలో చూస్తున్నాము ఈ కంప్లైంట్ అనేది, పలచబడిపోవడం.
అవును మేడం.
ఎక్కువ మంది, కొంతమంది అంటే పేషెంట్స్, క్యాన్సర్ పేషెంట్స్ వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు కదా, పలచగా అయిపోతుంది, దాదాపుగా పట్టబుర్రలాగా మనకి కనబడుతుంది.
కీమోథెరపీ పేషెంట్స్.
ఆ బాల్డ్నెస్ వల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, ఎక్కడ బయటికి వెళ్ళలేరు, నలుగురితో కలవలేరు. అలాంటి వాళ్ళకి ఒక perfect solution, perfect hair cut. Just అలా ఫిక్స్ చేసేయడమే.
అవును మేడం,
మనకి టిక్ టాక్లో ఎలా ఉంటే అలా అనమాట క్లిప్స్కి.
అవును మేడం.
ఓకే,
కీమోథెరపీ పేషెంట్స్ కొంతమంది వస్తారండి, వాళ్ళ దగ్గర అమౌంట్ ఉండదు కొంత, చాలా విలేజ్ల నుంచి వస్తారు కొంతమంది.
అవునండి పాపం, అవును.
వాళ్ళకి మేము ఫ్రీగా డొనేట్ చేస్తాం మేడం మామూలుగా సిస్టమ్స్
ఓ గ్రేట్ గ్రేట్ నిజంగా. సో వింటున్నారు కదా, ఎవరైనా కీమోథెరపీ లేడీస్ మరి ముఖ్యంగా ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు క్యాన్సర్తో బాధపడుతూ కీమో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటారు, వాళ్ళకి ఎక్కువగా హెయిర్ లాస్ అనేది ఉంటుందండి.
లేడీస్కి అండి, లేడీస్కి
అలా ఎవరైతే హెయిర్ లాస్తో బాధపడుతున్నారో మేము ఒక హెయిర్ ఎక్స్టెన్షన్ కావచ్చు, ఇలాంటి టాపర్స్ మేము కొద్దిగా పెట్టుకుందాం అనుకుంటున్నాం, నలుగురిలోకి వెళ్ళడానికి ఇబ్బందిగా ఉంది అని అనుకునే వాళ్ళకి ఫ్రీగా సర్వీస్ చేస్తున్నారు. ఎందుకంటే మనకి చాలా ఖరీదు ఉంటాయి ఇవి, వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు కాబట్టి కొంచెం హెల్ప్ చేద్దామన్న సర్వీస్ మోటో తోటి సురేష్ గారు ఈ విధంగా వాళ్ళకి ఫ్రీగా కూడా ఇలా హెయిర్ ఎక్స్టెన్షన్స్ అనేవి అందిస్తూ ఉన్నారు. సో ఎవరికైనా అవసరం ఉందంటే కాంటాక్ట్ చేయొచ్చు సురేష్ గారిని. ఓకే, జస్ట్ అలా ఫిక్స్ చేసేయడమే అంతేనా?
అంతే మేడం. వాళ్ళు టిక్ టాక్ క్లిప్ని బట్టి సెల్ సెట్ చేసుకో, వాల్యూమ్ బాగుంటుంది
ఎంత వాల్యూమ్ కనబడుతుందో జస్ట్ ఇట్లా పెట్టి ఒక క్లిప్ పెట్టేసుకుంటే చాలు, ఇంకా బ్యాక్ కోంబ్ అవి కూడా ఏం అవసరం లేదు కదండి.
అంతే మేడం. ఏం అవసరం ఇలా ఎవరైనా తీసి చూసినా సరే ఇలా స్కిన్ టైప్ ఉంటుంది మేడం, మీకు స్కాల్ప్ లాగానే కనపడుతుంది మీకు, డిఫరెంట్ అనేది ఏముండదు.
సేమ్ స్కాల్ప్ లాగే అనిపిస్తుంది. యా, ఇగో సేమ్ అలాగే ఉంది,
హెయిర్లో మిక్స్ అయిపోతుంది బ్యాక్ కూడా మీకు.
కలిసిపోయింది మొత్తం, భలే ఉంది. సురేష్ గారు ఈ మధ్యలో చూస్తున్నాం కదా, హైలైట్స్ ఎక్కువగా ఇష్టపడుతూ ఉన్నారు కొంతమంది. ఆ కలర్ అనేది వెళ్ళి చేయించుకుంటున్నారు పార్లర్స్ లో, కొంతమంది అలాగే ఎక్స్టెన్షన్స్ కూడా కావాలని కోరుకుంటున్నారు కదా.
అవును మేడం,
మనకి ఈ పద్ధతిలో ఏమైనా హైలైటర్స్ ఏమైనా అవైలబుల్ ఉన్నాయా?
అవును మేడం.
అసలు ఛాన్స్ ఉంటుందా?
అవి రెడీగానే ఉంటాయి మేడం, రెడీగా ఉంటాయి.
ఓకే, రెడీగా ఉంటాయి. అచ్చా, ఓకే,
వాళ్ళు మీరు పార్లర్కి వెళ్ళి హైలైట్ చేయించుకుంటే మీ ఒరిజినల్ హెయిర్ ఎక్కువ డ్యామేజ్ అవుతూ ఉంటుంది మేడం, మీకు మెయింటెనెన్స్ చేయాలి అది అంతా మేడం.
అవునండి, ప్రాబ్లం మొత్తం కెమికల్సే కదా అవంతా.
ఇవన్నీ కూడా మేడం మీకు పార్టీ వేర్గా ఎప్పుడైనా బయటకు వెళ్ళినా సరే మీకు ఇప్పుడు చాలామంది సాఫ్ట్వేర్ వాళ్ళు కానీ వాళ్ళు పార్టీస్ కానీ అన్నీ మ్యాచింగ్ మ్యాచింగ్ చేస్తున్నారు ఇప్పుడు అంతా.
అవును అవును, డ్రెస్కి మ్యాచింగ్.
అలాగే ఇప్పుడు మీరు వాళ్ళకు కూడా అంతే క్లిప్పింగ్ హెయిర్ ఎక్స్టెన్షన్స్ మేడం.
ఓ ఏవండి,
వాళ్ళ పార్టీకి వెళ్ళి వచ్చి వచ్చి తీసేయచ్చు. ఒరిజినల్ హెయిర్ మేడం ఇది, మొత్తం ఒరిజినల్ హెయిర్ మేడం,
ఇది ఒరిజినల్ హెయిరేనా? అచ్చా, ఓకే. ఎక్కడ అసలు ఇక్కడ సింథటిక్ అనేది మీరు యూజ్ చేయట్లేదు, భలే ఉన్నాయి.
మొత్తం
ఎన్ని కలర్స్ ఉంటాయండి ఇందులో మనకి?
ఇలా హైలైటింగ్ కలర్స్ చాలా ఉంటాయి మేడం, ఫైవ్ సిక్స్ కలర్స్ దాకా ఉంటాయి మేడం.
ఫైవ్ సిక్స్ కలర్స్ ఉంటాయి. సో డ్రెస్ మ్యాచింగ్ కావాలనుకుంటున్నారా, ఎక్కడికైనా పార్టీకి వెళ్తున్నారా, మీ డ్రెస్కి పర్ఫెక్ట్ గా మ్యాచ్ అయ్యే హెయిర్ ఉంటే ఎంత బాగుంటుందో. మొత్తం కాదు, హైలైటర్స్ అలా ఉన్నా కూడా అందంగా ఉంటుంది కదా, మెరిసిపోతాం పార్టీలో, స్పెషల్ అట్రాక్షన్ గా మనమే కనబడతాం. అలాంటి వాళ్ళకి ఇదిగో ఇందులో మనకి ఫోర్ ఫైవ్ కలర్స్ దాకా ఉన్నాయి. పర్ఫెక్ట్ హెయిర్ కట్ ఇక్కడ మనకి ప్రత్యేకంగా ఒరిజినల్ హెయిర్ తోటి, సింథటిక్ ఏమాత్రం కాదండి. టచ్ చేస్తే నాకు తెలుస్తుంది ఎంత సాఫ్ట్ గా ఉన్నాయో తెలుసా. సింథటిక్ అయితే మనకి వెంటనే అర్థమైపోద్ది, కొంచెం బరకగా కనపడుతుంది, రఫ్ గా అనిపిస్తుంది హెయిర్. అలా ఏం లేదు. ఇది మీరు వాష్ చేసినా పర్వాలేదా అండి? కలర్ ఏమైనా పోతుందా?
హెయిర్ వాష్ చేసుకోవచ్చు, ఏం పోదండి.
ఎస్, మనకి ఇన్ని ఫెసిలిటీస్ కావాలంటే ఇంకెక్కడ దొరుకుతాయి చెప్పండి? పర్ఫెక్ట్ హెయిర్ కట్ దగ్గర దొరుకుతాయి. చక్కగా మీరు వచ్చేయండి. హైలైటర్స్ కావాలనుకుంటే ఇలా చక్కగా ఇలా పెట్టేసుకోవడమే, డ్రెస్కి మ్యాచింగ్ అనమాట. ఇప్పుడు యాక్చువల్లీ వైట్ కలర్ ఇక్కడ లేదు, లేకపోతే నేను పెట్టుకునేదాన్ని డెఫినెట్గా. కానీ బాగున్నాయండి కలర్స్ చూడండి ఎన్ని ఉన్నాయో. Yes, green, blue, this is nice. ఈ కలర్ బాగుంది. ఎక్కువగా పర్పుల్ కలర్ ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, మనకి ఏంటంటే కొంచెం బర్గండి కదా, ఆ లుక్ కూడా వస్తుంది.
బర్గండి అది రెగ్యులర్గా మేడం, అవి కూడా వస్తాయి మేడం.
అవి కూడా వస్తాయా?
బర్గండి వస్తుంది, డార్క్ బ్రౌన్ వస్తుంది మేడం మీకు.
కొంచెం పర్పుల్, డార్క్ పర్పుల్లో కనిపిస్తుంది మనకి. అవును, ఆ కలర్ అయితే. సో ఇవన్నీ కూడా ఒరిజినల్ హెయిర్స్ తోటి మనకి ఎక్స్టెన్షన్స్ అండి. హైలైటర్స్ ఎవరికైనా కావాలనుకుంటే చక్కగా వచ్చేయచ్చు. ఇవి పెట్టుకోవడం కూడా చాలా సింపుల్.
టిక్ టాక్ క్లిప్స్ లాగానే ఉంటాయి మేడం.
టిక్ టాక్ క్లిప్పులు మనకు తెలుసు కదా, జస్ట్ ఇగోండి చూడండి ఇలాని అంతే. మనకేమి హెయిర్ ఇలా లాగడం కానీ కొంచెం గుంజినట్టు అనిపించడం కానీ, ఎక్కువసేపు పెట్టుకుంటే హెడేక్ వస్తుంది చాలా మందికి, అలాంటి ప్రాబ్లం ఏమీ ఉండదట. ఓ రెడ్ కలర్, ఇన్ని కలర్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా హైలైటర్సే. ఇవి ఎంత ఉంటుందండి కాస్ట్ మనకి?
ఇవి ఈచ్ బంచ్ వచ్చేటప్పుడు ఎయిటీన్ హండ్రెడ్ అట్లా ఉంటుంది అంతే.
Eighteen hundred. Okay, original hair కాబట్టి మనకు అంత కాస్ట్ ఉంటాయి ఇవి. మీరు ఒక్కసారి ఇన్వెస్ట్ చేస్తే ఎన్ని రోజుల పాటు మనకు ఉంటాయి?
One or two years three years కూడా పడుతుంది చాలామంది.
ఓకే, టూ త్రీ ఇయర్స్ వరకు ఏమాత్రం ఢోకా లేదండి మనకి. సురేష్ గారు, మాకు ఇలా సెపరేట్ గా ఎక్స్టెన్షన్లు కానీ హైలైటర్స్ కానీ ఇలా క్లిప్ టైప్ లో మాకొద్దు, ఏదైతే ఒరిజినల్ హెయిర్ అటాచ్ చేస్తున్నారో అలాగే మాకు కావాలంటే ఆప్షన్ ఉందా అండి?
ఇప్పుడు చేసింది అదే కదా మేడం, మీకు నానో హెయిర్ ఇది ఇది ఒరిజినల్ హెయిర్ కాబట్టి మనం ఇట్లా హైలైటింగ్ చేసుకోవచ్చు మేడం.
అవును, ఓకే. వీటిని ఓకే, ఒరిజినల్ హెయిర్ ఇందాక ఏవైతే మనం చూసామో నార్మల్ కలర్ బ్లాక్వి, వాటి బదులు ఇలా డైరెక్ట్గా ఇవి కూడా హైలైటర్స్ పెట్టించేసుకోవచ్చు.
అదే మేడం చేసుకోవచ్చు మేడం. అదే సింథటిక్ అయితే కానీ చేయడానికి ఉండదు మేడం.
సాఫ్ట్ ఉంది. అవును, సింథటిక్ హెయిర్ అయితే ఎప్పటికైనా ప్రాబ్లమే కదండి.
అవును మేడం, ఇది ఒరిజినల్ హెయిర్ కాబట్టి చేంజ్ అవుతుంది మేడం కలర్.
ఇవి కాస్ట్ ఎలా ఉంటాయి? ఇవి హైలైటర్స్ కదా మరి,
సేమ్ అట్లాగే ఒక ట్వంటీ ఫైవ్ రూపీస్ అట్లా చార్జ్ చేస్తుంది, డిఫరెంట్ ఉంటుంది అంతే ఈచ్ బంచ్ కన్నా
డిఫరెన్స్ ఉంటుంది అంతేనా? ఓకే, టూ ఫిఫ్టీ రూపీస్ అంటే టూ సెవెంటీ ఫైవ్ అలా పడుతుందా మనకి?
అట్లా పడుతుంది అంతే మేడం హెయిర్ బంచ్.
ఓకే, సో అది కూడా లెంత్ బట్టి.
అవును మేడం.
ఇవి కూడా మనకి నార్మల్ ఒరిజినల్ హెయిర్ ఎక్స్టెన్షన్లు పెట్టినప్పుడు ఎంత కాస్ట్, ఎంత ఇంచెస్ బట్టి మనకి కాస్ట్ ఎలా ఉంటుందో ఇవి కూడా అంతే. సెపరేట్గా మనకి వేరే వేరే కలర్ ఇందాక చూపించినట్టుగా ఎక్స్టెన్షన్స్ అలా పెట్టుకునే కన్నా నార్మల్గా ఉండేటువంటి ఎక్స్టెన్షన్స్లోనే ఇలా కలర్స్ కూడా తీసుకోవచ్చు. అంటే మనకి ఏమి డిఫరెంట్గా కనిపించదు.
అంటే ఇవి హండ్రెడ్ పెడతాం కదండి, హండ్రెడ్లో ఇవి ఒక ఫార్టీ అట్లా పెట్టుకుని డిఫరెంట్ కలర్స్ మల్టిపుల్గా కనపడుతుంది మేడం.
అలా పెట్టేసి ఓకే ఓకే మిక్స్ చేసేసుకోవచ్చు మధ్య మధ్యలో మనకి.
ఇంకా మొత్తం మిక్స్ చేసుకోవచ్చు ఇంకా.
మీ ఒరిజినల్ హెయిర్ అనేది అవును మేడం, మీ ఒరిజినల్ హెయిర్ అనేది ప్రాబ్లం ఉండదు, ఇంకా కెమికల్ అనేది అట్లాంటిది ఏమి ఉండదు మేడం, ఇంకెప్పటికీ అలాగే ఉంటుంది ఇది.
బాగున్నాయండి, చాలా ఎన్నో ఆప్షన్స్ ఉన్నాయి ఇక్కడ. ఓకే సురేష్ గారు, ఇప్పుడు అంటే ఆడవాళ్ళకి మాత్రమేనా మగవాళ్ళకైనా అని అడిగినప్పుడు ఇద్దరికి ఆప్షన్ ఉందని చెప్పారు.
అవును మేడం.
ఒకసారి మేల్ వెర్షన్ ఇప్పుడు చూద్దాము.
ఓకే,
మగవాళ్ళకి అసలు ఎలా టాపర్స్ అంటారా, లేకపోతే వాళ్ళకి కూడా ఎక్స్టెన్షన్స్ అంటారా, ఏమంటారు? ఆ పద్ధతి చూపిస్తారా?
చూపిస్తాము.
ఎస్ సురేష్ గారు, ఎలా అండి మేల్ ఇప్పుడు మేజర్గా మనం చూస్తున్న ప్రాబ్లమే హెయిర్ లాస్ ఎక్కువ అవడం, చిన్న ఏజ్లోనే బాల్డ్నెస్ రావటము, ఇవన్నీ ప్రాబ్లమ్స్ మనం చూస్తున్నాం కదా.
ఓకే మేడం. అవును మేడం.
అలాంటి వాళ్ళకి ఇబ్బంది లేకుండా లుక్ చాలా మారిపోతుంది అని అన్నారు. సో ఎలా అసలు ఏంటి పద్ధతి?
ఇప్పుడు చాలామంది చిన్న వయసులోనే హెయిర్ పోతుందండి.
అవును,
ఒకప్పుడు ఏంటంటే Hair Wigs అని చెప్పని చాలా చాలామంది కొంచెం అదో రకంగా చూసి వాళ్ళు ఫీల్ అవుతా కొంతమంది పెట్టించుకుందాం, కొంతమంది పెట్టించుకోకూడదని చెప్పని తెలిసిపోతుంది ఏమో అని చెప్పని ఇప్పుడు అలా ఇబ్బంది పడేవాళ్ళు.
తెలిసిపోతుందేమో అని ఫీల్ అవుతారు. అవును.
ఇప్పుడు ఏంటంటే ఇవన్నీ కూడా Hair Bonding సిస్టమ్స్ మేడం. ఇవి లైట్ వెయిట్లో ఫైవ్ గ్రామ్స్ అట్లా వస్తుంది మేడం. మనకి ఎట్లా అయినా సరే ఫ్రంట్ క్రౌన్ ఏరియాలో పోయింది అనుకో మేడం, ఓన్లీ క్రౌన్ ఏరియా వరకే ఆ సైజ్ వరకు పెట్టుకోవచ్చు మేడం.
ఓకే, కొంచెం మొత్తం హెయిర్ అంతా అవసరం లేదు.
అవసరం లేదు మేడం. ఇదంతా కూడా ఈ వాడే ప్రోడక్ట్ కూడా మన దగ్గర నుంచి హెయిర్ అవతల కంట్రీకి వెళ్తుంది మేడం.
రైట్.
అటు నుంచి వచ్చే సర్టిఫైడ్ బ్రాండ్స్ మనం యూజ్ చేస్తాం దీనికి అన్నీ కూడా.
అచ్చా, okay okay,
Doctor certified U S A brands అయ్యే యూజ్ చేస్తాం మేడం మనం.
వాటితోటే. ఓకే, ఇప్పుడు ఒక క్లయింట్ ఆల్రెడీ సిద్ధంగా ఉన్నారు, అడుగుదాం ఆయన ఒపీనియన్.
అవును మేడం.
సార్ మీరు ఎందుకు వచ్చారు సార్, దేని గురించి అని చెప్పి?
దీని గురించి అమ్మా నా బాధ అంతా.
ఓ
పెళ్ళిళ్ళకు పోవాలన్నా, చుట్టాలతో పోవాలన్నా, ఫంక్షన్లకు పోవాలన్నా పెద్ద కష్టం అయిపోతుంది. అందు గురించి ఇక్కడ వచ్చేసిన మేడం.
ఓకే, సో ఒక సొల్యూషన్ కోసం వచ్చారు మీరు.
వచ్చేసిన
ఓకే, అంత మాట్లాడారా ముందు, డీటెయిల్స్ అన్ని కనుక్కున్నారా ఎలా ఏంటి అని చెప్పి?
కనుక్కున్నా, సురేష్ గారితో అనుకున్నా మేడం. చాలా అద్భుతం చేసినా ఎక్కడ ఫలించలేదు.
ఓకే, ముందు వేరే ప్రయత్నాలు ఏమైనా చేశారా?
ఇక్కడ సురేష్ గారితో గ్యారెంటీ ఉంటుందని వచ్చేసింది. అవును మేడం, రెడీ మేడం.
అవునా, సరే ఇంకొక రెడీ, మేము కూడా చూస్తాం అసలు ఎలా ఈ Hair Bonding అనేది చేస్తారనేది. Sir please,
Yes madam.
first ప్రొసీజర్ ఏంటంటే ముందు ఏం చేయాలి?
ఆ పీసే ఒకసారి ఈ ప్రాపర్గా ఇప్పుడు ఇక్కడ ఉన్న హెయిర్ ఉంది కదా మేడం, ఇది ఎన్ని ఇయర్స్ ఉన్నా సరే ఇది ఎక్కువ ఒక టూ ఇంచెస్ త్రీ ఇంచెస్ కన్నా ఎక్కువ పెంచ పెరగదు.
అలా ఉంటుందా మనకి?
మన స్టైలింగ్ కూడా రాదు మేడం. ఇదంతా ఈ హెయిర్ని రిమూవ్ చేసుకుంటాం మేడం ఒకసారి.
ఓకే, ఇబ్బంది. ఓకే, ఫస్ట్ హెయిర్ రిమూవ్ చేసేస్తారు.
అంటే ఇక్కడ వరకే మేడం, ఇప్పుడు ఇది ఉన్నా లేకపోయినా వేస్ట్ కదా మేడం హెయిర్ అనేది.
అవునవును, ఓకే ఓకే.
ఈ హెయిర్ని రిమూవ్ చేస్తాం మేడం. ఇది
సో ఇక్కడ మనకి ఎలాంటి గ్రోత్ ఉండదు కాబట్టి ఆ హెయిర్ అనేది తీసేస్తారు.
ఈ హెయిర్ని రిమూవ్ చేస్తాం మేడం అంతే.
ఓకే
ఈ హెల్దీగా ఉన్న హెయిర్ అంతా కూడా మనం డిస్టర్బ్ చేయం మేడం, దీనికి ప్రాబ్లం ఉండదు.
ఓకే,
ఈ క్రౌన్ ఏరియాలో మట్టుకి ఆయన సైజ్ వచ్చేటప్పటికి ఎయిట్ సిక్స్ మేడం ఇది.
eight six.
అవును మేడం.
Okay okay okay, start చేయండి.
ఒకసారి రిమూవ్ చేసుకుంటాం మేడం. ఈ సిస్టమ్స్ కూడా మొత్తం స్కిన్ టైపే ఉంటాయి మేడం, ఇట్లా సపరేట్గా స్కాల్ప్ స్కాల్ప్ లానే ఉంటుంది మొత్తం మీకు.
అచ్చా, సో ఇక్కడ తనకి హెయిర్ కంప్లీట్గా ఇక్కడ రిమూవ్ చేసేస్తున్నారు.
ఈ లోపల హెయిర్ కూడా వెళ్తుంది మేడం మీకు. వాటర్ చేసినా సరే లోపలికి ఇంకా వెంటిలేషన్ కానీ అంత ట్రాన్స్పరెంట్గానే ఉంటుంది మొత్తం.
ఓకే ఓకే, సో ఆ గ్యాప్స్ కనపడుతున్నాయి, గ్యాప్స్ కనిపిస్తున్నాయి ఇందులోంచి. ఒరిజినల్ స్కాల్ప్ లాగానే ఉందండి ఇదైతే. సో ఫస్ట్ ఇక్కడ అన్నది ఒకటే మాట చెప్తున్నారు సురేష్ గారు, ఎక్కువ గ్రోత్ అనేది ఉండదు కాబట్టి అవి అనవసరంగా డిస్టర్బ్ చేస్తాయి ఇక్కడ పెట్టేటువంటి టాపర్స్కి. సో అందుకని మొత్తం అంతా క్లీన్ చేసేస్తారు ఫస్ట్.
అవును మేడం.
ఓకే,
వాళ్ళకి డిస్టర్బ్ అయిన హెయిర్ ఎక్కడ వరకు అయితే ఉందో అక్కడ వరకే క్లీన్ చేస్తాం మేడం.
అక్కడ వరకు. ఓకే, అంటే అన్ఈవెన్ గ్రోత్ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలా అనమాట.
అవును మేడం, అనే
చాలా మందికి ఏంటంటే ఇదే ప్రాబ్లం అండి, చుట్టూ హెయిర్ బాగానే ఉంటుంది కానీ ఇక్కడ మధ్యలో కొంచెం ఇబ్బంది అవుతుంది.
అవును మేడం.
ఎస్ కదా, చిన్న ఏజ్ వాళ్ళకి చూస్తున్నామండి అన్ని రకాల ప్రాబ్లమ్స్ వచ్చేస్తున్నాయి.
ఇప్పుడు బాగా ఇంకా ఎక్కువైంది మేడం చాలామందికి ఇప్పుడు కరోనా వచ్చిన తర్వాత చిన్న ఏజ్ వాళ్ళకి కూడా, సాఫ్ట్వేర్ వాళ్ళకి కానీ.
అంటే ఫుడ్ వల్ల ఏమో కానీ చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు.
అవును మేడం.
ఓకే, నెక్స్ట్ ఏంటండి నెక్స్ట్ స్టెప్?
స్టిక్కర్ వేస్తామండి దీనికి సపరేట్గా.
ఓకే,
ఇది కూడా made in U S A brand,
ఎక్కడ?
made in U S A brand use చేస్తాం మేడం.
U S A brand.
మనకి కూడా అల్ట్రా గ్లూ అని చెప్పని వాల్కేర్ కంపెనీ మేడం ఇది, అదే యూజ్ చేస్తాం మీకు.
Okay okay ఓకే ఓకే
ఇక్కడ ఫోర్ ఫింగర్స్ పైనుంచి మన గ్రోత్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది మేడం.
ఓకే, ఇక్కడ నుంచి తీసుకో. ఓకే ఓకే, మీరు ఫస్ట్ మార్కింగ్స్ సైజ్ ఎంత ఉంది అన్ని తీసుకుంటారు.
ఇట్లా ఫిట్ చేస్తాం మేడం. అన్ని అన్నీ తీసుకుంటాం మేడం. మెజర్మెంట్స్ తీసుకున్న తర్వాత స్టార్ట్ చేస్తాం ఫస్ట్ ఇది.
ఓకే ఫైన్, మెజర్మెంట్స్ తీసుకుని దానికి తగ్గట్టుగా అవి అరేంజ్ చేసేస్తారు. Okay right, okay done.
అంతే madam.
So ఇదంతా గమ్ అండి, గమ్ వలన మనకి bonding అంటారు దాన్ని.
Bonding అండి ఇది, Bonding క్రీమ్ ఉంటుందండి అంతే.
అచ్చా ఓకే, సో మనకు అతుక్కుపోతుంది,
అదే దాని మీద ఉంటుంది మేడం. అది త్రీ త్రీ వీక్స్ ఫోర్ వీక్స్ వరకు ఉంటుంది అట్లా.
ఏమి ఇబ్బంది ఉండదు. ఇంకా మూడు నాలుగు వారాల వరకు ఎలాంటి ఇబ్బంది ఉండదు.
అవును మేడం. డై ఫైవ్ గ్రామ్స్లో ఉంటుంది వెయిట్ అంతే మేడం.
అంటే ఐదు గ్రాములు అంతేనా? ఓకే ఓకే, అవును, చాలా లైట్ వెయిట్ అనిపించింది.
అంతే, ఫైవ్ టు సెవెన్ గ్రామ్స్ అంతే మేడం.
సో చూస్తున్నారు కదా, జస్ట్ ఫైవ్ గ్రామ్స్ వెయిట్ ఉంటుందట. ఎక్కువ బరువు మన నెత్తి మీద పెట్టుకున్నట్టుగా ఏం అనిపించదు.
ఇట్లా స్కాల్ప్ లాగానే ఉంటుంది మొత్తం మేడం స్కిన్.
సేమ్ అలాగే కనిపిస్తుంది. అరే మారిపోయారే, ఇప్పుడు చూసుకుంటారు కదా మీ లుక్ ఎలా అనిపిస్తుంది మరి?
అబ్బా బాబా, మళ్ళీ పెళ్లి చూపులకు వెళ్ళాలనిపిస్తుంది.
సర్లేండి.
అవును మేడం, అట్లా అనిపిస్తుంది నాకు.
అవునా అవునా, యంగ్గా కనపడుతున్నారు కదా,
ఇంకా చాలా అద్భుతంగా కుర్రోని లెక్క.
కుర్రోడ్లాగా ఉన్నారు. సో కాన్ఫిడెన్స్ వచ్చిందా మీకు ఇప్పుడు?
మళ్ళా నేను కాలేజీకి పోయే టైంలో ఏజ్ వచ్చింది మేడం నాకు.
అసలు చూసారా ఎంత కాన్ఫిడెన్స్, హెయిర్ ఒక్కటి లుక్ మారితే కాలేజ్కి వెళ్ళిపోదాం అనుకుంటారంట. మీ పేరెంతకి?
బాలరామ్, గుర్రాల బాలరామ్ మేడం.
అబ్బో, బలరాం గారికి కాలేజ్కి వెళ్ళిపోవాలి, మళ్ళీ పెళ్లి చూపులకి వెళ్ళాలని ఉందట. మీకు పెయిన్ ఏమైనా వస్తుందా లేదా?
మేడం ఈ మధ్య మహబూబ్నగర్ జిల్లా వెళ్ళాం మేడం. మా క్లాస్మేట్ గెట్ టుగెదర్ పెట్టుకున్నాం.
Get together
get together పెట్టుకుంటే నన్ను చూసి పారిపోతున్నారు మేడం మా ఫ్రెండ్స్, నీ ముసలోడు అయినావని.
ఎందుకని?
ఆ దెబ్బతోటి ఈసారి సురేష్ షాప్కి వచ్చేసిన మేడం నేను.
ఓకే
ఈ
బలరాం గారు ఒక క్వశ్చన్, మీ ఏజ్ ఎంత?
అమ్మ నాది ఇప్పుడు ప్రజెంట్గా అరవై ఉంటుంది మేడం.
అరవై సంవత్సరాల మీకు?
అవును మేడం, నిజం మేడం.
నిజమేనా? అదేంటి మీరు ఇప్పుడు ఎక్స్టెన్షన్ అది పెట్ట
అరవై నాలుగు నా డేట్ ఆఫ్ బర్త్, అరవై నాలుగు. సుమలత గారు మేము ఒకటే గుట్టలు ఆ రోజుల్లో.
అసలు ఏమన్నా కంపారిజన్ మీరు? ఓకే రైట్.
అవును మేడం.
ఇంకా గెట్ టుగెదర్ పెట్టుకున్నప్పుడు మీ ఫ్రెండ్స్ అందరూ పారిపోయారు.
పారిపోయారు మహబూబ్ మహబూబ్నగర్లో. పారిపోతే లాస్ట్కి నేనే బాధతో వచ్చేసిన, కుమిలిపోతున్నా.
ఇప్పుడు మీకు
మా ఫ్రెండ్ చెప్పారు, పలానా దగ్గర షాప్ ఉంది సురేష్ది, అక్కడికి వెళ్ళండి మీకు ఏరు మంచి పెడతాను. ఈ ఎంత డబ్బైనా సరే ఈ ఏరు ఒక మూడు సంవత్సరాలు పెట్టుకుంటాం మేడం.
అంతేనా?
ఫిక్స్ అయిపోయారు మీరు ఇంకా.
ఫిక్స్ అయిపోయింది మేడం. మూడు సంవత్సరాల వరకు మూడు సంవత్సరాలు సురేష్ గారు మాకు తక్కువ రేటుకి ఇవ్వాలి సార్, మీరు ఏమన్నా చేసి.
సో ఇప్పుడు మీరు ఫస్ట్ ఎక్కడికి వెళ్తారు ఇలా హెయిర్ ఇవంతా సెట్ చేయించు?
ఇప్పుడు ఒక ప్రెస్ మీట్ ఉందంట మేడం, అక్కడ దాన్ని డిన్నర్లో పాల్గొనాలి మేడం నేను.
ఆహా, ఓకే. ఇప్పుడు ఇంకా అన్ని ఫంక్షన్స్ అటెండ్ అవుతూనే ఉంటారు అయితే. ఓకే. సో మన పర్ఫెక్ట్ కట్ దగ్గర చక్కగా ఇలా Hair Bonding చేయించుకున్నారు బాలరామ్ గారు.
విపరీతంగా అవుతుంది మేడం.
ఇప్పుడు కుర్రాళ్ళ ఫీల్ అవుతున్నారట. అరవై సంవత్సరాలు ఈయనకి, సిక్స్టీ ఇయర్స్. ఇప్పుడు అసలు చూడండి, మామూలు ఎనర్జీ కాదు, హెయిర్ వల్ల ఎనర్జీ కూడా వచ్చేసింది ఈయనకి.
మేడం నా పేరు గుర్రాల బాలరామ్, మహబూబ్నగర్ జిల్లా రామనంతపురం విలేజ్ మేడం, కొత్తకోట మండలం మేడం.
ఆహా, ఓకే. ఆహా, సో ఎనర్జీ గుర్ర, ఇంటి పేరు గుర్రాలని చెప్పి అలా అంత పరిగెట్టి జోష్ మీద ఉన్నానని చెప్తున్నారు మీరు.
అవును మేడం.
రైట్ రైట్, సంతోషం చాలా. సో ఇంతకన్నా ఈ హ్యాపీనెస్సే కదా ఎవరైనా కోరుకుంటారు సురేష్ గారు, అంతే కదా?
అంతే కదా మేడం, అంతే మేడం.
మాక్సిమం డల్ అయిపోయి నలుగురిలోకి వెళ్ళలేక ఇబ్బంది పడి అన్నారు అసలు గుర్తుపట్టలేదు ఎవరు అని, అలాంటి స్టేజ్లో ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారండి. టు బి ఫ్రాంక్ ఇది కొంతమందికి సీరియస్ ఇష్యూ కూడా. చిన్న ఏజ్లోనే హెయిర్ లాస్ ఎక్కువ అవ్వటం కావచ్చు, బాల్డ్నెస్ రావడం కానీ చాలా ఇబ్బంది పడుతూ ఏంటో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లేక ఎక్కడికి వెళ్ళలేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళకి పర్ఫెక్ట్ సొల్యూషన్ ఏదన్నా ఉంది అని అంటే మనకి నాన్ సర్జికల్ వేలో, సర్జికల్ వేలో కాకుండా నాన్ సర్జికల్ వేలో ఒరిజినల్ హెయిర్ తోటి, ఇదంతా కూడా ఒరిజినల్ హెయిర్ అండి, ఎక్కడ సింథటిక్ హెయిర్ అనేది ఇక్కడ అసలు పర్ఫెక్ట్ స్టూడియోలో ఎక్కడ యూజ్ చేయరు. కంప్లీట్గా ఒరిజినల్ హెయిర్ తోటి ఇలా Hair bondings అనేది చేస్తారు. వీటి మెయింటెనెన్స్ గురించి కూడా మిగతా వివరాలు కనుక్కుందాం. సార్ ఎలా అండి ఇది మెయింటెనెన్స్ ఎలా?
ఇది వచ్చేటప్పుడు మెయింటెనెన్స్ అనేది ఓన్లీ హెయిర్ పెట్టిన తర్వాత, హెయిర్ కట్ చేసిన తర్వాత ఇది పెరిగేది కాదు మేడం, ఇది పెరగేది కాదు.
పెరగదు ఇంకా, అవును అంతే ఉంటుంది.
ఇంతవరకు హెయిర్ విగ్స్కి దీనికి తేడా ఏంటంటే మేడం, ఇప్పుడు చాలామంది forty thirty five twenty five కూడా హెయిర్ ఊడిపోతుంది చాలామంది.
అవునండి, అవును
వాళ్ళు మ్యారేజ్ పర్పస్గా వెళ్ళాలి అని వెళ్దామని అనుకుంటారు మేడం.
అవును
ఇంతవరకు విగ్ పెట్టుకున్నాం అన్న ఫీలింగ్తో ఉండేవాళ్ళు చాలా వరకు మేడం. ఇప్పుడు ఇలా ఒరిజినల్ హెయిర్లో ఇది మిక్స్ అయిపోతుంది మొత్తం మీకు. ఇప్పుడు చాలామంది పెళ్ళిళ్ళకి మేకప్లకి వాటికి చాలా ఇన్వెస్ట్ చేస్తున్నారు.
తెలియట్లేదు అసలు.
తీరా పక్కన పెళ్లి కూతురికి వచ్చేటప్పుడు మేకప్ అంతా లుకింగ్ బాగుంటుంది. ఇప్పుడు వాళ్ళే దగ్గరుండి తీసుకొచ్చి చేపిస్తున్నారు మేడం ఇది.
యా, అచ్చా, ఓకే.
ఇప్పుడు యూఎస్ నుంచి వస్తారు చాలామంది, డాక్టర్ కోర్స్ చేసిన వాళ్ళు ఉంటారు, సాఫ్ట్వేర్స్ ఉంటారు, వాళ్ళందరూ పెళ్ళికి కోసం అని చెప్పి వస్తారండి.
అప్పటికప్పుడు
వచ్చిన తర్వాత లుకింగ్ బాగోటప్పుడు ఎయిర్ ప్లాంటేషన్కి వెళ్తే అది రాదండి, అది అది టైం పడుతుంది.
అచ్చా, అవును. యా, ఇక్కడ ఇంకో క్వశ్చన్ కూడా అడగాలి, వాళ్ళే తీసుకొస్తున్నారు ఇట్లా hair extensions కోసం.
వాళ్ళ ఫ్యామిలీసే తీసుకొచ్చి చేపిస్తున్నారండి ఇట్లా. ఎందుకంటే దీనికి వాడే ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఇంటర్నేషనల్ బ్రాండ్స్ మొత్తం మీకు.
ఓకే ఓకే. సో ఇవి ఎలా మెయింటెనెన్స్ మనకి ఎన్ని వారాల పాటు స్ట్రాంగ్ అలా ఉండిపోతాయి?
ఇది వన్ మంత్ దాకా అలా ఉంటుంది మేడం.
వన్ మంత్ అంటే హెడ్ బాత్ అవి చేయొచ్చా ఈ లోపు?
ఇది డైలీ వాష్ చేసుకోవచ్చు, కూల్ వాటర్తో వాష్ చేసుకోవచ్చు.
డైలీ? అచ్చా, ఓకే. షాంపూస్ అవి?
Shampoo, conditioner compulsory conditioner use చేసుకోవాలి మేడం. డ్రై అవ్వకుండా ఉంటుంది హెయిర్.
ఓకే, అచ్చా, ఓకే. అతుక్కుపోకుండా ఉంటుంది, ఫ్రీజీ అవ్వకుండా.
డ్రై అవ్వ మన హెయిర్ అయినా సరే అంతే, ఎక్కువ కండిషనర్ యూజ్ చేసుకుంటే ఏంటంటే హీటింగ్ అవుతుంది, సిల్కీగా ఉంటుంది, లుకింగ్ హెల్దీ లుక్ ఉంటుంది మేడం.
అవునవును, సిల్కీగా ఉంటుంది, బాగుంటుంది. అవును. సో షాంపూ అలాగే కండిషనర్ అనేవి కామన్గా మనం ఎలా అయితే యూజ్ చేస్తామో అట్లాగే ఈ Hair Bonding చేయించుకున్న వాళ్ళు కూడా యూజ్ చేయాలండి రోజు. వన్ మంత్ పాటు ఎలాంటి ఇబ్బంది ఉండదని చెప్తున్నారు. ఇదంతా కూడా నాన్ సర్జికల్ వేలో, ఎక్కడ నొప్పి అనేదే ఉండదు. పెయిన్ అసలు మనం చూస్తుంటేనే అర్థమవుతుంది. జస్ట్ దానికి ఒక గమ్ అంటే ప్లాస్టర్ లాగా అతికిచ్చి ఉంది, అది కూడా మంచి క్వాలిటీ, ఎక్కడ ఇచింగ్ కానీ అలాంటివి ఏవి రావు కదా, ఆ ప్రాబ్లం ఉండదు హెయిర్కి సంబంధించి కాబట్టి ఎలాంటి ఇచింగ్ ఉండదు.
హండ్రెడ్ పర్సెంట్ రాదు మేడం.
మనకి నెల రోజుల పాటు అలాగే ఉంటుంది. ఈ లోపు మనం డే బై డే కావచ్చు, నార్మల్గా మనం హెడ్ బాత్ ఎలా చేస్తాం అలాగే చేయొచ్చట. సో సెట్టింగ్ కోసం మళ్ళీ ఎప్పుడు రావాల్సి ఉంటుంది?
సెట్టింగ్ అంటే కూడా కొంతమంది ఏం చేస్తారంటే ఇప్పుడు అదర్ కంట్రీస్లో ఉంటారు, వాళ్ళ కిట్ సపరేట్గా ఇప్పుడు వన్ మంత్ టూ మంత్స్ మా దగ్గరికి వచ్చిన తర్వాత వాళ్ళకి అలాగే చూపిస్తామండి. ఇది ఆల్రెడీ కట్ చేసిన తర్వాత హెయిర్ గ్రోత్ అయ్యేది కాదు కాబట్టి వాళ్ళకి మెయింటెనెన్స్ చెప్పేస్తాం మేడం, మేము ఇలాగా యూజ్ చేసుకోవచ్చు.
అవును, అంటే ఇప్పుడు ఒరిజినల్ హెయిర్ నార్మల్గా ఉన్నది గ్రోత్ అవుతుంది కదా, ఇప్పుడు చుట్టుపక్కల పెరుగుతూ ఉంటుంది, అప్పుడు
దాన్ని కట్ చేసుకోవటం మేడం. అది హెయిర్ కట్కి వెళ్ళినట్టు అలా రావడం అంతే, దీనికంటూ సపరేట్గా అనేది ఏమీ లేదు మేడం.
అంతేనా? మామూలుగా మంత్లీ టూ మంత్స్కి.
అది వాళ్ళకి అలవాటు అయిన తర్వాత వాళ్ళకి కిట్ ఇచ్చేస్తాం కొంతమందికి, వాళ్ళే చేసుకుంటారండి.
ఓకే, వీటికి అవసరం లేదు. ఓకే ఓకే, ఇవి రోజు తీసి పెట్టడం చాలా మంది ఏంటంటే రిమూవ్ చేస్తారు, మళ్ళీ పెడుతూ ఉంటారు, అలా అలా చెయ్యొచ్చా అసలు?
అంటే అంత ఇబ్బంది రాదు మేడం అది, ఎందుకంటే అవి విక్స్ వేరు కదా, గాలి ఆడకపోవడం అట్లాంటివి ఉంటుంది.
అవును అవును అవును.
ఇది అలా కాదు మేడం, అది మీరు వాటర్ చేస్తే అబ్జర్వ్ చేసుకుంటుంది, లోపల స్కాల్ప్ అంతా క్లీన్ అవుతుంది.
అచ్చా ఓకే, అవును, మనకి ఇలా నెట్ లా కనబడుతుంది కదా స్కాల్ప్.
మొత్తం మీకు లోపల అంతా కూడా నెట్లాగా ఉంటుంది, లైట్ వెయిట్లో ఉంటుంది మేడం.
అవును, ఎస్ ఎస్.
ఇది
సో వెయిట్ అనిపించదు, easy to carry first.
easy to carry madam అంతే.
So ఇందులో మనకి
దీన్నే ఈ మధ్యకాలం కొంతమంది అది ఇలా చేయొచ్చు అలా చేయొచ్చు అని చెప్పి చేస్తున్నారు మేడం.
<laughs>
మన దగ్గర అన్నీ కూడా సపరేట్ ఐఎస్ఓ మార్కులు ఉన్నాయి ఉంటాయి.
ఓకే, ఇప్పుడు హైలైట్ చేసుకోవచ్చా వీటిని మళ్ళీ?
హైలైట్ చేసుకోవచ్చు, కలరింగ్ చేసుకోవచ్చు, మొత్తం మీరు ఏదైనా డిఫరెంట్ కలర్ చేంజ్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు, స్ట్రైట్నింగ్ చేసుకోవచ్చు అండి హెయిర్.
ఓకే,
ఇప్పుడు ఈయనంటే కొంచెం ఏజ్ ఉంది, కొంతమంది ఏజ్ ట్వంటీ ఫైవ్ ఎంగేజ్ సాఫ్ట్వేర్ వాళ్ళు అనుకోండి మేడం, స్ట్రైట్నింగ్ చేసుకోవచ్చు హెయిర్ వాళ్ళు.
ఓ సూపర్. యంగ్ పిల్లలైతే అచ్చా ఓకే, ఇలా ఇలా ఫ్రంట్కి ఇలా పడుతూ ఉంటుంది అనమాట.
డిఫరెంట్ డిఫరెంట్, అవును మేడం, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా చేసుకోవచ్చు మేడం.
అప్పుడు ఇలా అనుకుంటే భలే ఉంటుంది వాళ్ళకి స్టైల్గా. బాలరామ్ గారు కూడా ట్రై చేసేలాగే ఉన్నారు,
ట్రై చేస్తాను మేడం నేను.
డిఫరెంట్ డిఫరెంట్ hairstyles అన్ని ట్రై చేస్తారట. సో ఇవి మనకి ఎంత కాస్ట్లో ఉంటాయండి?
ఇవి స్టార్టింగ్ వచ్చి మన దగ్గర ఫిఫ్టీన్ థౌసండ్ నుంచి అట్లా ఉంటుంది మేడం.
పదిహేను వేల నుంచి. ఇప్పుడు బాలరామ్ గారికి పెట్టిన ఇది ఈ Hair Bonding అయితే
ఇదైతే కనుక మనకి ఫిఫ్టీన్ థౌసండ్ స్టార్టింగ్ రేంజ్లో పెట్టేసుకున్నారండి.
పదిహేను వేలు స్టార్టింగ్ రేంజ్ పదిహేను వేలు.
ఇది
ఇది మనకి ఇంచెస్ కౌంట్ ఉంటుందా? ఎలా ఇంచెస్ బట్టి ఉంటుందా?
సెవెన్ బై ఫైవ్ అని ఎయిట్ బై సిక్స్ అట్లా ఇంచెస్ మొత్తం మేడం అట్లా.
అచ్చా ఓకే, అలా దాన్ని బట్టి కాస్ట్ ఉంటుందా మనకి?
అవును మేడం, కొంచెం వెయిట్ ఉన్న సిస్టమ్స్ కూడా ఉంటాయి, వాటిని బట్టి సపరేట్ సపరేట్గా ఉంటుంది మేడం.
ఓకే ఓకే. ఇప్పుడు మనకి నార్మల్గానే కొన్ని క్వాలిటీస్ ఉంటాయి, ఇది నెంబర్ వన్ క్వాలిటీ, ఇది సెకండ్ క్వాలిటీ, థర్డ్ క్వాలిటీ అని ఇలా కూడా ఉంటాయా మనకి హెయిర్లో?
అవును మేడం, థర్డ్. అవును మేడం, దీనిలో ఫ్రంట్ లేస్ కూడా ఉంటుంది సపరేట్గా మేడం.
ఓకే ఓకే,
ఫ్రంట్ Lay's ఉంటుంది. ఇప్పుడు క్యూ సిక్స్ అని చెప్పని అవి వస్తున్నాయి మేడం. ఇది ఇవి ఎప్పటికప్పుడు డిఫరెంట్ చేంజ్ అవుతూ ఉంటాయి మేడం అన్నీ కూడా.
అచ్చా ఓకే. ఇప్పుడు ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఇక్కడ వరకే పెట్టారండి ఈ బాండింగ్ అనేది.
అవును మేడం,
కంప్లీట్ మాకు ఫుల్ హెడ్ కావాలి, ఇక్కడ దాకా హెయిర్ ఇబ్బందిగా ఉంది, అన్ఈవెన్ గా పెరుగుతుంది అన్న వాళ్ళకి అలా కూడా ఉందా ఆప్షన్?
కంప్లీట్ ఫుల్ విక్ కూడా ఉంటుంది మేడం మన దగ్గర, ఫుల్ ఫుల్ బాండింగ్ సిస్టమ్స్.
ఓకే, అది ఎంత ఖర్చు అవుతుంది మనకి?
అవి అయితే మీకు థర్టీ థౌసండ్ అట్లా ఉంటుంది మేడం, ముప్పై వేలు ఉంటుంది.
ముప్పై వేలు. ఓకే రైట్. సో చూస్తున్నారు కదా, మగవారికి ప్రత్యేకించి బాల్నెస్తో బాధపడే వాళ్ళు, అన్ఈవెన్గా హెయిర్ గ్రోత్ ఉంది మాకు ఇబ్బందిగా ఉంది అనుకునే వాళ్ళకి మనకి పర్ఫెక్ట్ హెయిర్ స్టూడియో ఏదైతే ఉందో పర్ఫెక్ట్ కట్ స్టూడియోలో కాస్ట్ అనేది రీజనబుల్గానే పదిహేను వేల నుంచి స్టార్ట్ చేస్తే ముప్పై వేల వరకు కూడా ఎన్నో రకాల Hair Extensions అని చెప్పుకోవాలి, హెయిర్ బాండింగ్స్ మనకి అందుబాటులో ఉన్నాయి. ప్రత్యేకించి బంజారా హిల్స్ రోడ్ నెంబర్ టూలో ఉన్నటువంటి పర్ఫెక్ట్ హెయిర్ స్టూడియో ఏదైతే ఉందో ఇక్కడికి రావచ్చు, మీకు కావాల్సినది సెలెక్ట్ చేసుకోవచ్చు. ప్రత్యేకంగా మీకు సజెస్ట్ చేస్తారు సురేష్ గారు. అందులో ఇక్కడ ఏంటంటే కాస్ట్ ఆ రేంజ్ కూడా మనకి పదిహేను వేల నుంచి స్టార్టింగ్ ఉందండి. మనకు నార్మల్గానే తెలుసు హెయిర్ ఎక్స్టెన్షన్ విషయంలో ఎక్కువగా లేడీసే ఆప్షన్కి వెళ్తారని అనుకుంటారు, అబ్బాయిలు ఎక్కువగా చూస్ చేసుకునే ఆప్షన్ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్. అది ఎంత ఇబ్బందిగా ఉంటుందో, సర్జికల్ వే అయితే ఇంకా ఘోరం, ఆ పెయిన్ భరించలేరు, తర్వాత అది హెయిర్ గ్రోత్ సరిగ్గా ఉండక అంత ఖర్చు పెట్టుకుని అంత పెయిన్ భరించి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి ప్రాబ్లం ఏమీ లేకుండా మనకి పర్ఫెక్ట్ కట్ స్టూడియో వాళ్ళు ఒకటే ఆప్షన్ ఇస్తున్నారు. అదేంటి అని అంటే the best way.
నాన్ సర్జికల్ వేలో మనకి Hair Bonding అనేది చేస్తున్నారని the best result కూడా ఉంది. చాలా మంది వచ్చి ఏజ్ తో సంబంధం లేకుండా ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలా వచ్చి వాళ్ళు Hair Bonding అనేది చేయించుకుంటూ ఉన్నారు.